హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Telugu building constructions. Friends, మనం లాస్ట్ టైం మడ్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి కట్టిన హౌస్ని అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు చూసామండి. అలాగే హౌస్కి సంబంధించిన అడ్వాంటేజెస్ ఏంటి, ఆ బ్రిక్స్ వాడుకోవడం వల్ల మనకి కలిగే లాభాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం.
వద్దన్నా.
అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఆ వీడియో చూసిన వాళ్ళందరూ హౌస్ పూర్తయిన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి పెట్టండి. అలాగే నార్మల్ హౌస్కి ఈ హౌస్కి కాస్ట్ యొక్క వేరియేషన్ కూడా ఎలా ఉంటుంది అనేది అడిగారు. హౌస్ అయితే ఇప్పుడు పూర్తయిపోయింది. బ్రదర్ యాకోబ్ గారు అయితే గృహప్రవేశం కూడా నిన్ననే చేసుకున్నారు. హౌస్కి అయితే ఇప్పుడు వచ్చామండి. హౌస్ని చూద్దాం ఎలా డిజైన్ చేసుకున్నారు ఏంటనేది, తర్వాత కాస్ట్ వేరియేషన్ కూడా ఎంత అవుతుంది అనేది చెప్తారు.
మన ఇల్లు అయితే పూర్తి అయిపోయిందండి. మనం కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు, పారాపెట్ వాళ్ళు కూడా చూపించాము. మీకు ఫైనల్గా మన అవుటర్ వ్యూ అనేది ఇలా ఉందండి. పైన పారాపెట్ వాళ్ళు, కింద కాంపౌండ్ వాళ్ళు, అలాగే ఈ ఎలివేషన్లో వచ్చేసి ఇవి క్లే జాలీస్ వాడాము. అవి సిమెంట్వి కాదు, క్లేతో తయారు చేసిన జాలీస్ అండి. అవి రీసెంట్ మన ఆంధ్రాలోనే దొరికాయి, తీసుకొచ్చి మన ఎలివేషన్లో పెట్టాము. రెగ్యులర్గా ఇటుకతో కట్టేసి ప్లాస్టింగ్ చేసేసి ఒక అద్దం పెట్టడం అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామన్న ఉద్దేశంతో జాలీస్ పెట్టాము. దానివల్ల ఏమవుతుందంటే వెంటిలేషన్ అనేది చాలా బాగుందండి. అంటే సన్లైట్ కానీ ఎయిర్ ఫ్లో కానీ బాగుంది. అందులో మట్టి అవ్వడం వల్ల కొంచెం ఎకో ఫ్రెండ్లీగా బాగుంది అనిపించింది. రండి మన లోపల కూడా మీరు చూద్దరు. ఇది హాల్ అండి. మీరు చూడొచ్చు. పైన సీలింగ్ జిప్సమ్ సీలింగ్ చేయించాము. నెక్స్ట్ ఈ వాల్ ఒకటి కొంత డిఫరెంట్గా చేయించానండి. ఈ గ్రోస్ మనం రెగ్యులర్గా ఇప్పుడు అందరూ చేయిస్తుంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక టేప్లు వేసేసి అలా చేస్తారు ఈ డిజైన్. మనం ఏంటంటే న్యాచురల్గా పెయింట్ బ్రష్తో డైరెక్ట్గా పెయింట్ చేసేసుకోవచ్చు, టేపులు అవన్నీ అవసరం ఉండదు, న్యాచురల్గా వచ్చేస్తుందండి ఈ లుక్. ఆల్రెడీ గ్రూవ్స్ ఉంటాయి కదా.
ఇది ఆల్రెడీ మామూలుగా మనం బ్రిక్స్ ఎలా ఉన్నాయో వాటి ఆ గ్యాప్స్లోనే కలర్ మార్చి వేసుకున్నారు అంతే కదా.
అవును బ్రదర్, అవును. జస్ట్ అక్కడ ఆ గ్రూవ్స్ అన్నిటికీ కలర్ వేరే కలర్ వేసామండి. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఈ బ్రిక్ మీద వాల్ కేర్ కూడా పెట్టొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. నేను వాల్ కేర్ పెట్టకుండా డైరెక్ట్గా బ్రిక్ మీద పెయింట్ వేసేసాను.
ఓకే, సీలింగ్ కూడా బాగా చేయించారండి, వుడ్ లుక్.
Thank you అండి. ఇది వుడ్ జాయ్ లాగించాము.
కింద మొత్తం మార్బుల్ కదా.
మార్బుల్.
ఓకే, టీవీ యూనిట్ డిజైన్ ఇదా?
ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ చాలా సింపుల్గా చేయించాము. జస్ట్ ఒక గ్రనైట్ బల్ల ఒకటే చేయించాము.
బాగుంది టీవీ యూనిట్ కూడా.
Thank you.
ఈ విండోస్ అన్ని యూపీవీసీయా?
ఇది యూపీవీసీ అండి. మన ఇంకోల్లో చేయించాము, స్టాండర్డ్ గ్లాస్ హౌస్ అని ఇంకోల్లో చేయించాము.
మొత్తం స్లైడింగ్
అవును, స్లైడింగ్ కొన్ని విండోస్ కేస్మెంట్ కూడా చేయించాము.
గ్రానైట్ వేయించారు.
అవునండి, గ్రానైట్ ఇక్కడ మార్కెట్లో మాకు దొరుకుతుందండి. అలాగే ఈ విండో వచ్చేసి ఇది కేస్మెంట్ అండి. ఇది కేస్మెంట్ అంటే సింగిల్ షట్టర్ వస్తుంది. దీనికి మెష్ డోర్ కూడా రాదండి. మెష్ డోర్ మనం సపరేట్గా చేయించాలి.
ఓకే, మొత్తం గ్రానైట్ అయితే ఏం చేశారు విండోస్.
చేయించామండి. అవును,
మీ డోర్ కూడా మీరు స్టీల్ డోర్ పెట్టించినట్టున్నారు.
అవునవును. ఇది టాటా డోర్ అండి. టాటా అంటే కొంచెం నమ్మకం మనకి. అందువల్ల మనం అదే వుడ్లో వెళ్ళాలంటే మినిమం టేక్ డోర్ పెట్టాలి. టేక్ డోర్ అంటే ₹1,00,000 అవుతుందన్న ఉద్దేశంతో కొంత ఎకనామికల్గా వెళ్దామని టాటా డోర్కి వెళ్ళాను. టాటాలో సింగిల్ షట్టర్ వద్దనుకుని డబుల్ షట్టర్ తీసుకున్నాం.
ఓకే,
ఇది Tata double shutter door. Next kitchen. కిచెన్లో మనం రెగ్యులర్గా చేసినట్టే
లైట్ లైట్.
వాల్కి టైల్స్ అన్నీ వేసుకోవచ్చు అండి. వేసుకోకపోతే ఏమవుతుందంటే కొంచెం మనకి నూనె మరకలు అవి ఇవి కొంచెం పడతా ఉంటాయి.
ఈ బ్రిక్స్ మీరు ఇంటర్లాకింగ్ బ్రిక్స్తోనే కట్టారు కదా,
అవునండి, ఇది వాల్ అంతా కూడా ఇంటర్లాక్.
టైల్స్ వేసుకున్నారుగా, వేసుకోవచ్చా?
అవునండి, అదే వేసుకోవచ్చు. మామూలుగా మనం రెగ్యులర్గా ప్లాస్టింగ్ చేసినట్టు చేసేసుకుని టైల్స్ చేసేసుకోవచ్చు.
ఓకే ఓకే, అదే బ్రిక్ అనేది మనకి ఇంటర్లాకింగ్ బ్రిక్ అనేది ఉంటుంది.
అవును, మామూలుగా బ్రిక్తో ఇంటర్లాక్ బ్రిక్తో కట్టింది మనం. ఎందుకంటే మనకు అవుటర్ లుక్ అనేది మారిపోతుంది కదా, అవుటర్ లుక్.
ఈ షెల్ఫ్స్లో కూడా కొంచెం లోపల డిజైన్గా కనబడుతుంది.
అవునవును
కిచెన్
అవునండి, ఇది కిచెన్. ఇది వచ్చేసి మా పిల్లలకి స్టడీ రూమ్ అండి. లోపల కొంత లగేజ్ ఉంది, అందువల్ల చూపించట్లేదు. ఇది study room.
2 bedrooms.
2 bedrooms. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ అండి.
ఓకే,
కలర్స్ అనేవి మన ఇష్టం అండి. వీటిలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క వాళ్ళని మనం ఒక్కొక్క రకంగా చేయొచ్చు అండి. కొంతమంది ఏంటంటే స్మూత్ ఫినిషింగ్ ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్లాస్టింగ్ చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన ఆర్ట్ వేసుకోవచ్చు, కలర్ వేసుకోవచ్చు. అంటే కొంతమంది ఏంటంటే వాల్స్ మీద మాకు డిజైన్స్ కావాలి, డ్రాయింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమంటే ప్లాస్టింగ్ చేసేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చిన ఆర్ట్ తీసుకోవచ్చు. లేదా కొంతమంది
అదేలేండి, ఇప్పుడు వాల్స్ వాళ్ళకి నచ్చిన రంగు వేసుకోవచ్చు. ఈ వాళ్ళకి ఒక కలరు, ఆ వాళ్ళకి ఒక కలరు అట్లా వేసుకోవచ్చు.
అవునండి వేసుకోవచ్చు, అవును వేసుకోవచ్చు, వేసుకోవచ్చు.
కాకపోతే మనకి స్ట్రక్చర్ అనేది మారదు, ఈ స్ట్రక్చర్ అనేది యాజ్ it is ఉంటుంది.
కాకపోతే నేనేంటంటే అండి, అవును, నా థీమ్ ఏంటంటే అండి, ఇంట్లో రెండే రెండు కలర్స్ ఉన్న ఉద్దేశంతో మొత్తం ఒకటే కలర్ వేసాను. అంటే మొత్తం ఇంటికి 3 కలర్లే వాడాను. ఈ కలరు వైట్, బయటకు వచ్చేసరికి కాపరు వైట్, అలా మొత్తం 3 కలర్లే వాడేసాను.
ఓకే,
ఇక షేడ్ చేసామంటే అది రెగ్యులర్గా ఎవరికైనా కామన్.
దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది.
అవునండి,
Okay, second bedroom.
అవునండి, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ అండి. దీనికి సీలింగ్ ఏం చేయించలేదు. మీరు పైన చూడొచ్చు, బీమ్ వచ్చేసి 9 ఇంచ్ కదండి, ఇది వాల్ 6 ఇంచు అండ్ 3 ఇంచు ఒక ప్రొజెక్షన్లో ఉంది మనకి. అది చుట్టూరు కూడా ఒక బోర్డు వల్ల కూడా కొంచెం నీట్గా అనిపించింది, కొంచెం డెకరేటివ్ అన్నట్టు ఉంది. సో మేము దాన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు.
అదే. సో ఇప్పుడు మీరు ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే కట్టుకున్నారు కదా, మడ్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే కట్టుకున్నారు.
అవును.
ఇప్పుడు ఈ బ్రిక్స్తో కట్టుకుంటే మీకు కాస్ట్ అనేది ఎంత పడింది?
ఓకే.
మనం నార్మల్గా నార్మల్ బ్రిక్స్తో కట్టుకుంటే సుమారు ఎంత అవుతుంది?
అవునవును అవునవును
దానికి దీనికి వేరియేషన్
అవును బ్రదర్. యాక్చువల్లీ ఈ ఇంటికి వచ్చేసి బ్రదర్ నాకు ఇప్పటి వరకు 20 lakh అయింది.
20 lakhs అయింది.
20 lakh అయింది బ్రదర్. అదే మనం ఇది మొత్తం ప్లింత్ ఏరియా వచ్చేసి 700 SFT, slab area అయితే 1050 SFT. ఇదే మనకి రెగ్యులర్ బ్రిక్తో కట్టినట్టయితే చాలామంది ఒక ముగ్గురు నలుగురు మేస్త్రులు నేను అడిగితే వాళ్ళు కనీసం 25 లక్షలు అని చెప్పారు బ్రదర్. 25 లక్షలు ఎస్టిమేట్ అంటే వాళ్ళు చెప్పిన దానికి ఇంకా ప్లస్ 2-3 ఇంకా ఎక్కువే ఉంటుంది, 2-3 lakhs
అదేనండి, ఎక్కువ అవుతుంది కానీ తక్కువ అయితే కాదు కదా.
ఎక్కువ ఎక్కువ అవుతుంది, తక్కువ అయితే అవుతుంది. బట్ నాకు నేను 20 lakhలో కంప్లీట్ చేశాను. వర్క్ మొత్తం దగ్గర నేనే ఎగ్జిక్యూట్ చేసుకున్నాను, నేనే కంప్లీట్ చేశాను. 20 lakhలో అయిపోయింది. 4 వైపుల ప్రహరీ 150 స్క్వేర్ యార్డ్లో కట్టిన ఇంటి.
150 స్క్వేర్ యార్డ్లో కట్టిన హౌస్.
అవును. యాక్చువల్లీ ఇప్పుడు నేను ఈ బ్రిక్స్ సప్లై చేయడంతో పాటు దగ్గరుండి కన్స్ట్రక్షన్ కూడా నేనే చూస్తున్నాను. మీకు ఈ బ్రిక్స్ సప్లై చేయడంతో పాటు మీకు స్కిల్ లేబర్ అంటే తమిళనాడు, కేరళ నుంచి మ్యాసన్ని మీకు మ్యాసన్ సపోర్ట్ నేను ఇస్తాను. వర్క్ ఎగ్జిక్యూషన్ అంతా, బ్రిక్ వర్క్ అంతా మేము చేసి మీకు ఇస్తాం. అలాగే రీసెంట్గా ఒక 2-3 ప్రాజెక్ట్స్ చేసామండి. ఒకటి ఏలూరులో చేసాం, 2 మార్టూరులో చేసాము. నెక్స్ట్ December 5th ఒకటి మార్టూరులోనే ఇంకోటి స్టార్ట్ చేయబోతున్నాం. అలాగే అనంతపూర్లో కూడా ఒక ఆర్డర్ ఉందండి, అది కూడా ఎగ్జిక్యూట్ చేయబోతున్నాం. మీకు కావాలంటే నాకు కాల్ చేయండి, నా నెంబర్ బ్రదర్కి ఇస్తాను. మీకు ఎన్ని బ్రిక్స్ పడతాయి, ఎప్పుడు కావాలి అనేది మాకు చెప్తే, లేదా మీ ప్లాన్ పెట్టినా ఎన్ని బ్రిక్స్ పడతాయి అనేది నేను క్యాలిక్యులేట్ చేసుకొని మీ ఆర్డర్ నేను తీసుకొని మీకు బ్రిక్స్ సప్లై చేసే వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే మ్యాసన్ సపోర్ట్ కూడా నేను మీకు ఇస్తాను. మీకు స్కిల్ కావాలంటే తమిళనాడు are Kerala నుంచి మ్యాసన్ మేము పిలిపించి దగ్గరుండి బ్రిక్ వర్క్ చేస్తాము.
Thank you.
అలాగే లాస్ట్ టైం వీడియో చూసిన వాళ్ళు ఈ జాయింట్స్ లోంచి వాటర్ ఏమన్నా లీక్ అవుతాయేమో, వర్షం పడ్డప్పుడు వాటర్ ఏమన్నా లోపలికి వస్తాయేమో అని చెప్పి అయితే అడగడం జరిగిందండి. ఈ జాయింట్స్ లోకి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా సిమెంట్ అనేది పెట్టి ప్యాక్ చేస్తారు. సో దీనివల్ల మనకి ఏంటంటే వాటర్ అనేది లోపలికి రావన్నమాట. ఈ బ్రిక్ అనేది ఇంటర్లాకింగ్ బ్రిక్ అనేది వస్తుంది. ఇది 9 ఇంచ్ కావాలంటే 9 ఇంచ్, మనకి 6 ఇంచ్ కావాలంటే 6 ఇంచ్ అయితే వస్తుంది. ఇదంతా దాటుకొని వాటర్ అనేది లోపలికి రావడం అనేది ఇంపాసిబుల్ అన్నమాట. వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్, వీటి యొక్క అడ్వాంటేజెస్ ఏంటి, ఇవి ఎలా వర్క్ చేస్తాయి ఏంటి అనేది ఫుల్ వీడియోస్ అనేవి మనం చేసామండి. ఆ వీడియోస్ అనేవి మీకు ఇక్కడ ఐకార్డ్ లో కనిపిస్తుంది, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి చూసి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. చాలా మంది వీడియోస్ అనేవి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.